ప్రజా వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని చింతలపూడి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విస్సంపల్లి సుందర్రావు డిమాండ్ చేశారు. Chintalapudi junior civil judge court వద్ద గత కొద్ది రోజులుగా అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్యాలరావు ఆధ్వర్యంలో బార్ అసోసియేషన్ సభ్యులు రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తున్నారు. కాగా శుక్రవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన శిబిరాన్ని సందర్శించి తమ మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శంకు ప్రసాద్, బోసిరెడ్డి కొనగళ్ల కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సెవెన్ బై ట్వంటీ త్రీని వెంటనే, A P twenty seven by twenty త్రీని వెంటనే రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. చీకటి చట్టాలను రద్దు చేయాలి. చీకటి చట్టాలను రద్దు చేయాలి. చీకటి చట్టాలను రద్దు చేయాలి. చీకటి చట్టాలను రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను వర్ధిల్లాలి న్యాయవాదులు.
న్యాయవాదులకు కానీ ఇక్కడ సన్న చిన్నకారు రైతులకు ఎటువంటి ప్రయోజనం లేదు, నష్టం జరుగుతుంది. ఇది కేవలం భూస్వాములకు మాత్రమే ఉపయోగపడుతుంది ఈ యాక్ట్. అదేవిధంగా ప్రజలందరూ కూడా మరి ఏలూరు వెళ్ళి అక్కడ వాడి న్యాయం కోసం పోరాడాలంటే వారికి ఆర్థిక భారం ఎక్కువ అవుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని న్యాయవాదులు అందరూ కూడా ఈ మేధావి వర్గం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తుంటే ఈరోజు కూడా కనీసం సమాధానం చెప్పలేదు. మరి దీనికి ఈ విషయాన్ని మరి బార్ కౌన్సిల్ మెంబర్లు అందరూ కూడా మరి చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా ముందుగానే దీన్ని మరి ఈ చట్టం అవసరమా కాదా అనే విషయాన్ని వాళ్ళకి ముందు తెలుసో తెలియదో మనకు అదే తెలియదు. కానీ వాళ్ళు తెలిసి సైలెంట్గా ఉన్నారా, ఈ విషయాన్ని ఎందుకు ప్రతి ప్రతిఘటించట్లేదు, ఈ విషయం దీన్ని ఎందుకు ఖండించట్లేదు అని చెప్పేసి నేను అడుగుతున్నా. మరి వెంటనే వాళ్ళు కూడా సీరియస్గా తీసుకొని మరి హైకోర్టులో మరి వాళ్ళు గట్టిగా దీన్ని ఎదుర్కొన్నట్టయితే ఈ యాక్ట్ రద్దు అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇరవై రూపాయల స్టాంపును కూడా తీసుకురావడం జరిగింది. అది కూడా వాళ్ళకి ముందు తెలుసు అనుకున్నాను నేను. మరి తెలిసి కూడా వాళ్ళు సైలెంట్గా ఉన్నారంటే మరి దాని గురించి కూడా కొన్నాళ్ళు మనం ఇక్కడ బాయ్కట్ చేయడం జరిగింది.